సార్ ఈరోజు వచ్చేసరికి ల్యాండ్ నూట ఆరు ఎకరాలు సార్. నూట ఆరు ఎకరాల ల్యాండ్ సార్, అక్షరాల రోడ్డు బిట్టు. ఇది వచ్చేసరికి చేర్యాల చేర్యాల విలేజ్, చేర్యాల మండలం, రెవెన్యూ వచ్చేసరికి, జిల్లా వచ్చేసరికి సిద్దిపేట సార్. ఇందులో నూట ఆరు ఎకరాలు ల్యాండ్ ఉంది సార్. ఈ గేట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకు వచ్చేసరికి మామిడి తోట ముప్పై ఐదు ఎకరాలు, వరి పదిహేను ఎకరాలు, శ్రీగంధం పది ఎకరాలు, అల్లనేరేడు పది ఎకరాలు, టేకు పది ఎకరాలు, ఎనిమిది కోళ్ళ షెడ్లు ఉన్నాయి సార్. పన్నెండు బోర్లతోటి కలిగి ఉన్న భూమి ఇది. లేబర్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇది మనకు చాలా ఆహ్లాదకరంగా పెద్ద సైట్ సార్. పెద్ద సైట్ కావాలనుకున్న వరకు ఇది ఒక మంచి ప్రాపర్టీ. ఇన్ని అన్ని రకాల సాయిల్స్ ఉన్నాయి, అన్ని రకాల చెట్లు కూడా ఉన్నాయి సార్. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి తొంభై కిలోమీటర్లు వస్తుంది, వరంగల్ నుంచి వెళ్ళి యాభై కిలోమీటర్లు వస్తుంది, అరవై కిలోమీటర్లు వస్తుంది, జనగాం నుంచి వెళ్ళి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, హుస్నాబాద్ కూడా దగ్గరనే ఉంటుంది సార్. దీనికి దీనికి వచ్చేసరికి ఇట్లా ఉప్పల మీదకి వెళ్ళి రావచ్చు, అదేవిధంగా సిద్దిపేట హైవే నుంచి వెళ్ళి కూడా రావచ్చు. ఈ ల్యాండు కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు సార్. ఇది సిట్టింగ్లే ప్రైస్ చెప్తున్నాను కానీ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఆయన చెప్తున్నాడు, దిగొచ్చు. పెద్ద సైట్ కాబట్టి మనం ఏం మాట్లాడలేము సార్, మీడియా పరిమితి తక్కువ ఉంటుంది. సిట్టింగ్లే పెద్ద పెద్ద బిగ్ షాట్ కాబట్టి ఆయనతో మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తారు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ల్యాండు. అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే ఇదంతా మనకు ఒప్పించే బార్డర్ కనుచూపు మేర మొత్తం ల్యాండ్ వస్తుంది సార్. కనుచూపు మేర మొత్తం దీన్ని ఐడెంటిఫై చేయలేం, సర్వే అయితేనే ఐడెంటిఫై చేయగలుగుతాం సార్. దానికి మామిడి తోట ఇదంతా వస్తుంది సార్. ఇది ఇక్కడ మనం ending point and starting point కొద్దిగా మనం చూపించలేము, ఎందుకంటే ఇది చాలా పెద్ద సైట్ కాబట్టి ఆ విధంగా ఉంటుంది సార్. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు సార్. చూడండి, ఇదంతా ల్యాండే, ఇదంతా ల్యాండే సార్. దీంట్లో రెడ్ సాయిల్ ఉన్నది, అదేవిధంగా బ్లాక్ సాయిల్ ఉన్నది. ఎక్కువ మట్టుగా రెడ్ సాయిల్ ఉంది సార్. చిన్న తోట ఉన్నది, పెద్ద తోట ఉన్నది మామిడి చెట్లలో కూడా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ సైట్ ఇది. జనగాంకు దగ్గర, అదేవిధంగా హైదరాబాద్ దగ్గర, అదేవిధంగా వరంగల్ దగ్గర. కాల్ చేయండి సార్, కాల్.